మనుధర్మ శాస్త్రానికి మార్వాడీల చరిత్రకు లింక్ ఏంది?
ఖచ్చితంగా లింక్ ఉంది ఇక్కడ. ఇక్కడ మన మార్వాడీలు అనే వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. ఏంది వీళ్ళు ఈ ఇండియన్ క్యాస్ట్ ఆర్డర్ లో వీళ్ళు మూడో దశలో చెందిన వాళ్ళు, వ్యాపారానికి సంబంధించిన వాళ్ళు. ఈ దేశంలో రాజరిక వ్యవస్థలు పోయినాయి, ముందు ఉన్నాయి. ముందున్నప్పుడు కూడా వీళ్ళు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, రాజులు ఉన్నారు, వాళ్ళ కింద మార్వాడీలు ఉన్నారు. కింద మార్వాడీలు అంటే వైశ్యులు, వ్యాపారం చేసే వర్గాలు ఉన్నాయి. వీళ్ళు ఈ వ్యాపార వర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళు ఒక ప్రాంతం నుంచి, గుజరాత్ కానీ ఇక్కడ ఈ రాజస్థాన్, జోధ్పూర్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వ్యాపారంలో వాళ్లకు ఈ భారతదేశంలో సోషల్ ఆర్డర్ లో మామూలు వైశ్యులు మన ఊర్లలో కనిపించే కోమటోళ్ళు వేరు. వీళ్ళు రెండు మూడు తగాలు ఉంటారు, పేదోళ్ళు బాగా ధనవంతుల వ్యాపారాల్లో ఉంటారు. వీళ్ళు వ్యాపార వర్గాలుగా ఒక 6వ శతాబ్దం నుంచి ఎదిగారు. పూర్వకాలంలోనే 6వ శతాబ్దం.
అంటే మార్వాడీలు అంటే, సారీ ఫర్ the interruption, మార్వాడీలు అంటే కేవలం వైశ్యులు వ్యాపారం చేసే వాళ్ళు కాదు, అన్ని కులాల వాళ్ళు ఉంటారు అక్కడ. ఆ ప్రాంతాన్ని మార్వాడి అంటారు, అన్ని కులాల వాళ్ళు ఉంటారని ఒక ఆర్గ్యుమెంట్ ఉంది. దాన్ని ఎట్లా కొట్టేస్తారు?
ఎస్, మార్వాడీలు అనేది ఒక ప్రాంతం కాబట్టి మార్వాడీలు అక్కడ సింధీలు లేకపోతే పార్సీలు, ఇంక ఇతర ముసల్మాన్లు కూడా ఉంటారు అక్కడ, బీసీలు కూడా ఉంటారు, ఆ ప్రాంతంలో అందరూ ఉంటారు.
ఉంటారు, ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా ఉంటారు, ఉంటారు.
కానీ అక్కడి నుంచి వలస వచ్చిన వాళ్ళు మిగతా వాటికి పోయినప్పుడు పని చేసుకోవడానికి పోయారు కొంతమంది.
ఉమ్,
కొంతమంది వ్యాపార దృక్పథంతోనే పోయిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
ఆ వ్యాపార అక్కడి నుంచి మార్వాడి అక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరిలో అందరూ ఎక్స్ప్లాయిట్ చేసే వాళ్ళు అంటే దోపిడీ వాళ్ళు కాదు, వ్యాపారం చేసేటోళ్ళే కాదు.
ఉమ్,
వ్యాపారం చేసేటోళ్ళు మాత్రమే కొద్ది దూరాలు పోగలిగారు.
ఉమ్,
మిగతా వాళ్ళు అవసరం మేరకు లేక పంజాబ్కో లేకపోతే మహారాష్ట్రకో లేకపోతే ఇంకో ఇతర ఇతర ప్రాంతాలకు పోయారు, ఇక్కడ కూడా వచ్చారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు పని చేసుకుంటోళ్ళు, వాళ్ళు తక్కువ దూరాలకు పోయారు, వాళ్ళకి ఎక్కడ పని అవుతే అక్కడనే ఆగిపోయారు.
ఉమ్, ఉమ్,
కానీ వీళ్ళు మాత్రం ఎక్కడికైనా పోయారు. వ్యాపారం పోయేటోళ్ళు ఎక్కడ వ్యాపారం జరుగుతుందంటే అక్కడ పోయారు.
ఉమ్. బండి పోని గ్రామానికి కూడా మార్వాడి పోతాడని ఒక సామెత తెలంగాణలో ఉంటది. ఉమ్,
ఎస్, బండి ఓని గ్రామాలకు మార్వాడి పోయిండు.
ఉమ్,
అక్కడ ఉన్న ఏదైతే ఉత్పత్తి ఉందో దాన్ని వ్యాపారం అంటే మార్పిడి కోసము వస్తు మార్పిడి అక్కడ ప్రారంభమైపోయి వాళ్ళు వ్యాపారం ఇక్కడ ఉన్న వస్తువులు, భారతదేశంలో ఉన్న వస్తువులు, ముఖ్యమైన వస్తువులు మనం చెప్పుకున్న పూర్వకాలంలో ఇవి వస్త్రాలు తయారు చేస్తాం, లోహాలు తయారు చేస్తాం, ఇక్కడ అద్భుతమైన లోహాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయని చెప్తాం కదా.
ఉమ్, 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 ఉమ్,
వీటన్నిటిని ఎగుమతి చేయడం కోసం మొట్టమొదటిసారి ఈ మార్వాడీలు వ్యాపారంలో ఎదిగి అంటే ఇతర దేశాలకు పోయారు.
ఉమ్, ఉమ్. ఓహోహో. 6వ శతాబ్దం.
గుజరాత్ 6వ శతాబ్దం నుంచి 10వ శతాబ్దం 16వ శతాబ్దం దాకా వీళ్ళు ఇతర దేశాలకు పోయారు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ పర్షియా, సిల్క్ రూట్ అంటాం మనం, అది అరేబియా ప్రాంతము, పర్షియా ఇటు అక్కడ పోయి వ్యాపారం చేసిర్రు.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ వ్యాపారం చేసిన తర్వాత ఇక్కడ నుంచి కొన్ని కొన్ని లోహాలు ఇవన్నీ తీసుకుపోయి రత్నాలు ఇట్లాంటివి తీసుకుపోతున్న క్రమంలో అక్కడి వాళ్ళకి ఇక్కడ వ్యాపారం ఏదో బాగుంది, భారతదేశంలో ఇంకా చాలా వస్తువులు తీసుకొస్తున్నారు, సంపద చాలా ఉన్నట్టుంది, కొత్త కొత్త రత్నాలు ఇవన్నీ పట్టుకొస్తున్నారు, సరే అక్కడేందో పోదామని చెప్పేసి అక్కడ అవకాశం కలిగించే దాంట్లో వీళ్ళ పాత్ర కీలకమైంది.
ఉమ్, ఉమ్, ఉమ్. సంపద చాలా ఎక్కువ. ఉమ్.
ఎందుకంటే వ్యాపారం చేస్తారు కదా వీళ్ళు, వీళ్ళ ద్వారానే అవతల వాళ్ళకి తెలిసింది.
ఓహో, వలసలు రావడానికి, దండెత్తడానికి, వీళ్ళు వ్యాపారులుగా బయట దేశాలకు వెళ్ళడం
వెళ్ళారు కాబట్టి వాళ్ళకి అర్థమైంది, ఓ ఇక్కడ ఏమో ఉన్నాయని చెప్పేసి. అంటే ప్రతి దేశంలో వ్యాపారం కోసం ప్రతి వాళ్ళు పోతుంటారు. ఈ దేశంలో ఆ పాత్ర నిర్వహించింది మార్వాడీలు. మార్వాడీలు గుజరాత్ సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళ ద్వారా తెలిసిన తర్వాత, ఆ తర్వాత ముస్లిమ్స్ కంట్రీస్ వాళ్ళు ముస్లిమ్స్ కూడా వచ్చిర్రు, మొఘళ్ళు వచ్చిర్రు. వాళ్ళతోటి అంత ముందుకు రాజులతోటి వ్యాపారం చేసింది మార్వాడీలు ఇక్కడ. తర్వాత ముస్లిమ్స్ వచ్చి వాళ్ళు దాడులు చేసిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఆక్రమించుకున్న తర్వాత వాళ్ళు వచ్చిర్రు, దాడి చేసుకొని తీసుకొని పోయేటోళ్ళు. ముందు ఇక్కడ ఉండాలని రాలే వాళ్ళు. ఇక్కడ ఉన్న సంపదను దోసుకుపోవడానికి ముస్లిమ్స్ వచ్చారు, అంటే ఆ రాజులు వచ్చారు, బాబర్ గాని తర్వాత వాళ్ళు ముందు అంతకంటే ముందు వాళ్ళు వచ్చిర్రు, ఇస్లాం రాజులు వాళ్ళు దోసుకొని పోయేటోళ్ళు అంతే.
ఇస్లాం రాజులు.
కానీ ఈ ఎంత దోసినా ఇక్కడ ఇంకా ఊరుతుంది అన్నట్టుగా కుంటలో నీళ్ళు అట్లా ఎట్లా ఊరుతాయో శిల్మల, ఊటి శిల్మల అట్లా ఊరుతుంది అన్నట్టుగా ఎంత సంపద ఉన్నా ఇక్కడ ఉంటూనే ఉంటుంది. అసలు ఇదేంది మొత్తం ఈ దేశానికి పోదాం పదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ సంపద ఇవన్నీ చూసేసి ఇక్కడనే ఉండి ఆక్రమించేసుకొని ఈ రాజ్యాలన్నింటిని వాళ్ళు ఇక్కడ వ్యాపారం చేశారు.
అప్పుడు వీళ్ళ పాత్ర ఏముంది? ముసల్మాన్
ఆ దాంట్లో ఏంటంటే మొఘలు, మనం మొఘళ్ళు 6 నుంచి 18వ శతాబ్దం దాకా, ఈ 10, 18 శతాబ్దం దాకా ఆ రాజులందరి దగ్గర వీళ్ళు వ్యాపారం చేసేటోళ్ళు, మా అంటే బ్రోకర్లుగా వ్యవహరించడము. అసలు మొఘళ్ళు యుద్ధాలు చేయాలంటే ఫండ్ ఎవరి దగ్గర తీసుకుంటారు అంటే వాళ్ళ నిధి ఎక్కడి నుంచి వచ్చేది అంటే మార్వాడీలో వాళ్ళకి సహకరించేటోళ్ళు.
మొఘళ్ళు కూడా.
సైనికులకి అటు ప్రభువులు ఉంటారు కదా, అంటే మన ఇక్కడ ప్రభువులు ఉన్నారు కదా, ఇద్దరు రాజులు ఉన్నారు, వాళ్ళకి వీళ్ళు ఇచ్చేటోళ్ళు, అటు మొఘళ్ళకి వీళ్ళే.
రాజులు.
వీళ్ళిద్దరు వ్యాపార సంబంధాలలో ఏటన్నా తేడా వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళ పాత్ర ఏంటంటే ఖజానా నిర్వహించే బాధ్యత వీళ్ళే. వీళ్ళు మార్వాడీలు హుండీ అంటాం కదా మనం ఇక్కడ, హుండీ అనే పద్ధతిని తీసుకొచ్చింది మార్వాడీలే. హుండీ అంటే ఏంది? అప్పుడు credit system, bill of exchange అని అంటాం. అంటే ఒక డబ్బులు ఒక ప్రొడ్యూస్ చేయడం, దాన్ని కొంత అటువైపు ఇవ్వడం ఇటువైపు ఇవ్వడం, దాన్ని ఒక పెట్టడం అనేది ఇప్పుడు బ్యాంకులు లాగా పాత్రలు అవి నిర్వహించారు. ఈ పాత్రను బ్యాంకర్లు కూడా అప్పటికే డెవలప్ అయ్యారు. మొఘల సామ్రాజ్యంలో ఈ దేశంలో అతి పెద్ద అంటే పెద్ద బ్యాంకర్ ఎవరంటే జగత్ సేట్ అని చెప్పేసి ఆయన ఉండేది, మార్వాడి ఆయన. 18వ శతాబ్దంలో మొఘళ్ళకు పెద్ద బ్యాంకర్లుగా ఈయనే ఉండేటోడు, ఈయనే నిధులు సమకూర్చేటోడు మొఘళ్ళకి.